బీజేపీతో సంసారం చేసింది Chandrababu గారు. ఇప్పుడేమో మాకు పొత్తుందని ఆరోపిస్తున్నారు. పొత్తే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కేసులన్నీ బీజేపీ ప్రభుత్వంతో మాఫీ చేయించుకునేవాడు కాదా? కేసీఆర్ తో పొత్తు కోసము వెంపర్లాడింది Chandrababu గారు. ఆఖరికి హరికృష్ణ గారి మృతదేహం పక్కనుంది అన్న ఇంగితం కూడా లేకుండా Chandrababu గారు కేసీఆర్ తో పొత్తు పెట్టుకోవడానికి బ్రతిమిలాడాడు. ఇప్పుడేమో కేసీఆర్ గారితో మాకు పొత్తుందని ఆరోపిస్తున్నాడు. సూటిగా చెప్తున్నాం, మాకు బీజేపీతో పొత్తు లేదు, మాకు కాంగ్రెస్ తో పొత్తు లేదు, మాకు కేసీఆర్ తో పొత్తు లేదు, మాకు అవసరం కూడా లేదు. సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గానే బంపర్ మెజారిటీతో గెలుస్తుంది అని దేశంలోని అన్ని సర్వేలు చెప్తున్నాయి. సింహము సింగిల్ గానే వస్తుంది, నక్కలే గుంపుగా వస్తాయి. అందుకని Chandrababu గారు కాంగ్రెస్ తో కలిసి, janasena జనసేనతో కలిసి, మమతా బెనర్జీతో కలిసి, కేజ్రీవాల్ తో కలిసి, ఫారూక్ అబ్దుల్లాతో కలిసి, ఇలా ఎవరు తోడొస్తే వాళ్ళను తెచ్చుకుంటుంది ఈ నక్క Chandrababu గారే. pawan kalyan గారి గురించి ఒక మాట చెప్పాలి. pawan kalyan గారు ఎవరు? pawan kalyan గారు ఒక యాక్టరు, అవునా? pawan kalyan గారి రాజకీయ సినిమాలో pawan kalyan గారు యాక్టర్ అయితే Chandrababu గారు దానికి డైరెక్టర్. ఒక యాక్టర్ ఏం చేయాలి? ఒక యాక్టరు డైరెక్టర్ చెప్పింది చేయాలి. అందుకనే pawan kalyan గారు Chandrababu గారు చెప్పింది చేస్తున్నారు. అంతేనా? ఇద్దరు ఒకటే, ఇద్దరు కలిసే ఉన్నారు, కలిసే సీట్లు పంచుకుంటున్నారు. pawan kalyan గారు నామినేషన్ వేయడానికి వెళ్తే పచ్చ పార్టీ వాళ్ళంతా తప్పట్లు కొట్టడానికి వస్తారు. జేడి లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం పార్టీకి చెందిన వారు, pawan kalyan పార్టీ నుంచి పోటీ చేస్తారు. ఇద్దరూ కలిసే ఉన్నారు. అందుకే చెప్తున్నాం, janasena పార్టీకి ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే.
Pawan కళ్యాణ్కి ఓటేస్తే Chandrababu గారికి ఓటేసినట్టే, చాలా స్పష్టం. చిరంజీవి గారి చిరంజీవి గారు pawan kalyan గారికి ఒక అన్న గుర్తుందా? చిరంజీవి గారు ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టారు. ఏం చేశారు? ప్రజారాజ్యం పార్టీ పెట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అయితే చివరికి అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా అమ్మేశారు. అన్న తమ్ముడికి పోలికలు ఉంటాయి కదా, అన్న తమ్ముడికి పోలికలు ఉంటాయి కదా. pawan kalyan గారు కూడా ఇప్పుడో ఎప్పుడో ఆయన janasena పార్టీని కూడా హోల్సేల్ గా అమ్మేస్తారు. కాకపోతే ఈయన తెలుగుదేశం పార్టీకి అమ్మేస్తారు, అంతే తేడా.